అయ్యగారు ఒకరు ఒక మెసేజ్ పంపించారు, దాన్ని మీ దృష్టిలోకి తీసుకొస్తాను. అయ్యగారు వందనాలు. అపోస్తలులు అద్దంకి ranjith ophir గారికి నమస్కరించి తెలియచేయనది మా ప్రశ్న. మార్కు సువార్త 4వ అధ్యాయం 35 నుంచి 41 సన్నివేశంలో నుండి కొన్ని ఊహాత్మక ప్రశ్నలు దయచేసి సెలవివ్వగలరు అంటూ ఇక్కడ ఒక 2-3 ప్రశ్నలు అడిగారు అయ్యగారు. ముందు ఈ లేఖనాన్ని చదువుతాను. మార్కు సువార్త 4వ అధ్యాయము 35 నుంచి 41 వరకు. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణులు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయింది. ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మలేక ఉన్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. ఇందులో నుండి అయ్యగారు, ఆ దోణిలో యేసయ్యతో పాటు మీరు మాత్రమే ఉన్నారనుకోండి. యేసయ్య నిద్రిస్తున్నారు, శిష్యులు అయితే భయపడ్డారు, మీరైతే ఏమి చేసేవారు? ఆ సన్నివేశంలో నుండి మీరు మాకు ఇచ్చే సందేశం ఏమిటి? లిటరల్గా కాకపోయినా అటువంటి క్లిష్ట పరిస్థితులు మీ జీవితంలో ఎదుర్కొన్న ఉదాహరణలు ఉన్నాయా? వాటిని ఎలా ఎదుర్కొన్నారో దయచేసి సెలవు ఇవ్వగలరు.
ఆయన పేరేంటి?
ఇది జేమ్స్ జగదీష్ గారు.
మరి జేమ్స్ జగదీష్ ఏ ప్రశ్న అడగడం ఏంటి? నా పాటలు వింటే సరిపోతుంది.
అయితే వేరే వాళ్ళు అడిగారు, షేర్ చేశారు.
ఆయన నా పాటల నుంచి నన్ను అడగకుండా చెప్పొచ్చు. ఈ సిచ్యువేషన్ మీద రాసిందే కారు చీకటి వేళ హోరుగాలి వీవ మోకరింతు నీదు మ్రోల కావవే కృపాలవాల అనే పాట ఈ సిచ్యువేషన్ మీద రాసిందే. శ్రమల ఎలలు నింగికెగయ మునగ సిద్ధమాయ నావ యేసునాథ నీవే నాదు పడవలో పరుండజూచి మోకరింతు నీదు మ్రోల కావవే కృపాలవాల. ఆయన ఉన్నాడు నా పడవలో, నేనున్నాను కనుక నాకు ఎలాంటి తుఫాన్ ఎదురైనా యేసయ్య ఉన్న పడవ నా పడవ కనుక నాకేం పర్వాలేదు. కారు చీకటి వేళ హోరుగాలి వీవ ఆ పాటంతా చదువుకుంటే అదే సమాధానం దీనికి. కనుక నన్ను 30-40 ఏళ్ళు వెంబడించిన ఒక శిష్యుడు ఎవరు అడిగారని నన్ను అడగడు, అయ్యగారు దీని మీదనే ఓ పాట రాశారు వినండి అని చెప్పి వినిపిస్తే సరిపోతుంది.
హ్మ్.
అట్లాగే నాకు ఎన్నోసార్లు సంభవించినవి పరిస్థితులు.
హ్మ్. హ్మ్.
నేను ఇక మునిగిపోయి చచ్చిపోతాను, నాకు లైఫే లేదు అన్న పరిస్థితులు వచ్చినాయి. అప్పుడు నేను భయపడలేదు. ఈ లేఖన భాగము నుండే నేను భయపడకూడదనే పాఠం నేర్చుకున్నా. ప్రాక్టికల్గా కూడా నిర్భయంగా ఆ తుఫానును ఎదుర్కొన్నాను, బయటకు వచ్చాను. అది ఎన్నోసార్లు జరిగింది నా లైఫ్లో, ఒక్కసారి కాదు, ఎన్నో తుఫాన్లు.
హ్మ్.
యేసయ్య ఉన్న పడవ మునిగిపోవడానికి వీల్లేదు అనే ధైర్యంతోనే ఎదురీది ఆ పడవలో నేను సంతోషంగా ప్రార్థనలో యేసయ్య సన్నిధిలో నేను సమయం గడిపి, చుట్టూ తుఫాను ఉంది, నా దగ్గర యేసయ్య ఉన్నాడు, ఆయన ముందు మోకరించి స్తుతిస్తూ తుఫానును దాటుకొని జయించి ఈ మజిలీకి వచ్చాను.
హ్మ్.
కాబట్టి అది ప్రశ్నే కాదు, నేను ఆల్రెడీ పాటలు ఎప్పుడో రాసేసాను.
హ్మ్. పాటలనే సందేశాలుగా తీసుకోవాలి.
తప్పకుండా పాటలంటే ఒట్టిగా ఏం సప్పుడ్లు అయ్యించదు, అవి భక్తుని జీవితానుభవాలు.
<chuckles> యెస్.
నేను పేరే పెట్టే యాత్రికుడి పదధ్వనులు అని ఉపోద్ఘాతంలో కూడా చెప్పాను.
హ్మ్.
నేను దేవునితో నడిచినప్పుడు ఏర్పడిన అడుగుల సవ్వడి అని కూడా చెప్పాను.
హ్మ్.
ఎవరికైనా పాట రాయడం కొరకు ఎప్పుడు నేను రాయలేదు పాట. ఆ అనుభవం నాకు కలిగింది కనుక దాన్ని స్వరబద్ధం చేసి ప్రజలకు అందించాను.
హ్మ్. మీకు కలిగినటువంటి సందర్భాలు, జీవితంలో ఎదురైన ఆ సంభవాలే మిగతా భక్తులకు ఖచ్చితంగా వస్తాయంటారా?
100% వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడి నుంచి కూకట్పల్లి నుండి
హ్మ్.
బీదర్ పోవాలనుకోండి,
హ్మ్.
మధ్యలో బిహెచ్ఎల్ వస్తుంది, చందానగర్, బిహెచ్ఎల్, సంగారెడ్డి,
హ్మ్.
జహీరాబాదు, ఇవన్నీ తప్పకుండా వస్తాయి కదా.
హ్మ్.
కనుక ఈ రూట్లో ఎవరు పోయినా అవే స్టేషన్లు, అవే బస్ స్టాప్లు వస్తాయి.
హ్మ్.
అలాగే ప్రభుని వెంబడిస్తూ సంపూర్ణ సిద్ధిలోనికి సాగిపోవాలనుకున్న వాడికి అవే అనుభవాలు ఎదురొస్తాయి. వేరే ఇప్పుడు ఈ రూట్లో పోయినప్పుడు విజయవాడ అయితే రాదు, సూర్యాపేట అయితే రాదు, ఆ రూట్ వేరే.
హ్మ్. అవును.
కాబట్టి పౌలు నడిచిన దారిలో మనం నడిచినప్పుడు, అదే గురితో మనం నడిచినప్పుడు ఆయనకు సంభవించిన మనకందరికీ సంభవిస్తుంది.
హ్మ్. Okay sir.